నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
తిరువూరు పట్టణంలోని ఫ్యాక్టరీ సెంటర్లో వైసీపీ ఇన్ఛార్జ్ నల్లగట్ల స్వామిదాస్ ఆధ్వర్యంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి యాభై మూడవ జన్మదిన వేడుకలు. తిరువూరు పట్టణంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదినం సందర్భంగా ఫ్యాక్టరీ సెంటర్లో నిర్వహించిన కేక్ కటింగ్. ఈ కార్యక్రమంలో మాట్లాడుతున్న తిరువూరు మండల జెడ్పీటీసీ సభ్యులు వైసీపీ ఎన్టీఆర్ జిల్లా ఉపాధ్యక్షులు యరమల రామచంద్రారెడ్డి.
ఆంధ్రప్రదేశ్ ఆరాధ్య దైవం శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, తిరువూరు నియోజకవర్గంలో మన ప్రీతమ నాయకులు తిరువూరు ఇన్ఛార్జ్ నల్లగట్ల స్వామిదాస్ గారి ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, వేదిక మీద ఉన్న మండల పార్టీ అధ్యక్షుడు నవీన్ గారికి, టౌన్ పార్టీ అధ్యక్షుడు రేగల మోహన్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున నమస్కారం. మహానేత రాజశేఖర రెడ్డి గారి పేరు గుర్తుకొస్తే ఆరోగ్యశ్రీ కానీ, ఫీజు రింబర్స్మెంట్ కానీ, ఉచిత విద్యుత్ కానీ, పంటల రుణమాఫీ కానీ గుర్తుకొస్తాయి. కానీ నాలుగు సంవత్సరాలు నాలుగు సార్లు చంద్రబాబు నాయుడు పరిపాలనలో ఒక్కటంటూ ఒక పథకం కూడా గుర్తుకు రాదు. ఒకే ఒక్క పథకం, అదే వెన్నుపోటు తప్ప ఇప్పుడు రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు చేసింది ఏమీ లేదు. అలానే రాజ్ రాజశేఖర రెడ్డి గారి తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల పరిపాలనలో రెండు సంవత్సరాలకి కరోనా పోతే ఇక పరిపాలించింది మూడు సంవత్సరాలు. ఆ మూడు సంవత్సరాల్లో కూడా ఎన్నో పథకాలు, ఎన్నో సంక్షేమ పథకాలు, అమ్మఒడి కానీ, రైతు భరోసా కానీ, విద్యా దీవెన కానీ, వసతి దీవెన కానీ, నాడు నేడు ద్వారా స్కూళ్ళు బాగు చేసిండు, నాడు నేడు ద్వారా హాస్పిటల్ బాగు చేశారు. అలాంటి మహానాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు. కానీ చంద్రబాబు నాయుడు గారు జగనన్నని తట్టుకోలేక, జగనన్న నుంచి ఓడించే ఒక్కడి వల్ల కాక కూటమిగా ఏర్పడి పవన్ కళ్యాణ్ తీసుకొచ్చి, అలానే బీజేపీతో పొత్తు పెట్టి సూపర్ సిక్స్ అని తీసుకొచ్చి అన్నీ కూడా అరాకొరగా ప్రభుత్వం ఏర్పడి పద్దెనిమిది నెలలు అవుతుంది. పద్దెనిమిది నెలల్లో ఈ రాష్ట్రంలో ఒక్కటంటూ ఒక్క పెన్షన్ కూడా ఇవ్వలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి మూడు నెలలకే పెన్షన్లు తీసుకొచ్చి ఎక్కడ అర్హులైతే ఉంటే అక్కడ కూడా కులాలు చూడకుండా, మతాలు చూడకుండా, ప్రాంతం చేయకుండా చూడకుండా, రాజకీయాలకు తావు లేకుండా అర్హులై ఉంటే చాలు ప్రతి ఒక్కరికి కూడా ఆ పథకాలు అందించిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అయితే, చంద్రబాబు నాయుడు గారు చూస్తున్నాం తెలుగుదేశం పనిచేసిన వాళ్ళకే పనులు చేయాలంట. ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చంద్రబాబు అయితే కేవలం తెలుగుదేశం పార్టీ వాళ్ళకే ముఖ్యమంత్రి అని చెప్పి చెప్పుకునే పరిస్థితి వచ్చింది. కనుక పేదవాడు బతకాలి, రైతు బాగుండాలి, పేద ప్రజలందరూ చల్లగా ఉండాలి అంటే రాబోయే రోజుల్లో మనందరం కూడా జగనన్నకి మద్దతుగా ఉండి జగనన్నని ముఖ్యమంత్రి చేసుకుంటేనే ఈ రాష్ట్రం బాగుంటుంది. అలానే మొన్న కోటి సంతకాల ఉద్యమం మొదలుపెట్టారు. కోటి సంతకాలు మొదలు పెడితే కోటి నాలుగు లక్షల సంతకాలు పూర్తి చేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క పిలుపు ఇస్తే ఒక పిలు జగన్మోహన్ రెడ్డి గారు ఒక పిలుపునే ఇచ్చారు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా. ఆ పిలుపు మేరకు ఈ రాష్ట్రంలో యావత్తు యువకులందరూ కూడా, నాయకులందరూ కూడా కోటి నాలుగు లక్షల సంతకాలు పెట్టి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పాదాల సంతగా యుద్ధమాన్ని ఉద్యమాన్ని స్టార్ట్ చేసి మన గవర్నర్కి ఇవ్వడం జరిగింది. మీరు అనుకుంటున్నారు మీ రెడ్ బుక్ మీ రెడ్ బుక్ చెదలబట్టింది. రాబోయే రోజుల్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. అయిన తర్వాత మా కార్యకర్తలు ఎవరిని ఇబ్బంది పెట్టినా, మా కార్యకర్తల జోలికి వచ్చినా ఎవరిని వదిలిపెట్టేది ప్రసక్తే లేదు. ఈ బాధ్యతని కూడా సోమదాస్ గారు తీసుకొని సోమదాస్ గారి ఆధ్వర్యంలోనే మళ్ళీ సోమదాస్ గారిని ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిపించి జగనన్నకి కానుక ఇచ్చి మన కార్యకర్తలు ఎవరు ఎవరు టచ్ చేసినా సరే సోమదాస్ గారి బాధ్యత తీసుకొని ఒక్కొక్కరు తాడు తీసే విధంగా ముందుకెళ్దాం. జై జగన్, జై జై జగన్.